హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకుని తగినంత సాల్టు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసి గార్నిష్ చేసి పెట్టుకోవాలండి ముందుగానే. తర్వాత మిర్చి, ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని ముందుగా గార్నిష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఈ కర్రీ చేసినట్లయితే గ్రేవీ చక్కగా వస్తుంది, కర్రీ మాడకుండా. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి, చికెన్లో ఉండే వాటర్ సరిపోతుంది. లాస్ట్లో దించే ముందు టేస్ట్ కోసం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నట్లయితే మరింత టేస్ట్ వస్తుంది. అంతే అండి, ఏ మసాలాలు ఏమీ యాడ్ చేయకుండానే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్స్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.